Palandu జిల్లా వినుకొండ పట్టణంలోని కొండపైగల మెట్ల మార్గాన్ని MLA జీవీ ఆంజనేయులు శనివారం పరిశీలించారు. తొలి ఏకాదశి సందర్భంగా కొండపైగల ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి అవకాశం ఉన్నందున ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారుల్ని ఆదేశించారు. భక్తులకు తాగడానికి మంచినీటి సౌకర్యాలను కల్పించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న ఇక్కడ చౌదరి అన్న భయ్యా సైడ్ లే, నువ్వు సైడ్ వెళ్ళిపో.
అదేలే, మంచిదేలే. వర్షం పడి పోవటం కూడా మంచిది.
వచ్చి వెళ్ళిన తర్వాత బాగా చేశారు.
సార్ ఆగండి సార్.
వచ్చి వెళ్ళినాక చాలా ఇంప్రూవ్మెంట్ చేశారు. ఈ చెట్లు గిట్ల అన్నీ తీసేశారు, చాలా ఇంప్రూవ్మెంట్ అయింది.
గోపాల్.
ఈ రాళ్ళు కూడా తొలగించి దూరం పెట్టేసి ఈ ప్లేస్ అంతా కూడా భక్తులు తిరగడానికి చేయడానికి బాగుంది.
ఇక్కడే
ఇక్కడ ఏదైనా నిలబట్టడానికి ఉంచేసి కరెక్ట్గా ఆ కొండల దగ్గర అక్కడ బార్కెట్ కట్టండి.
అక్కడ బారికేడ్
ఈ ఖాళీ ప్లేస్ వరకు వదిలేసేయండి, ఇటు అటు జనాలు ఏదైనా.
జనాలు తిరుగుతారు. ఓకే మరి నువ్వన్నా పిలిపిస్తా విగ్రహం రా, తర్వాత నీకు
కమిటీ వాళ్ళు చేద్దాము.
మనం ఏం చేద్దాంలే. ఆ విగ్రహం ఎంత ఉంది, వాళ్ళు ఉంటే మంచిది కదా, వాళ్ళ చేత చేయించు, లేకపోతే ఆ ఫోటో తీస్తారా తీసుకొచ్చి కొనే కదా.
మనం చేస్తే ఇంకా కుటుంబ సభ్యుల చేత.
మున్సిపల్ కమిషనర్ గారిని, డిఈ గారిని, మున్సిపల్ సిబ్బందిని, ఎండోమెంట్ ఈఓ గారిని, వారి సిబ్బందిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. తిరునాళ్ళ సందర్భంగా తొలి ఏకాదశి పండగ, మన వినుకొండ పండగ తొలి ఏకాదశి పండగ రామలింగేశ్వర స్వామి గుడి మీదకి వెళ్ళటానికి 17వ తారీఖు జరుగుతున్న తిరునాళ్ళ కోసం ఏర్పాటు చేయటం, ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. 10 రోజుల క్రితం వచ్చినప్పుడు ఇక్కడ చెట్లు చేమలు అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది పరిస్థితి. మరి డిపార్ట్మెంట్లు అందరినీ పిలిచి విజిట్ పెట్టుకున్న తర్వాత ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఇచ్చినటువంటి ఆదేశాలని సమగ్రంగా అమలు చేసినటువంటి అధికారులకి అభినందనలు తెలియజేస్తున్నా. ఇప్పుడంతా కూడా నీట్గా మొత్తం కూడా శుభ్రపరిచారు. పిచ్చి చెట్లు అన్ని కూడా తీసేసి మన భక్తులందరికీ చక్కటి సౌకర్యాలు ఏర్పాట్లకి సిద్ధం చేస్తా ఉన్నారు. అట్లాగే మంచినీళ్ళ స్టాల్స్కి, సేవా కార్యక్రమాలు, ప్రసాదాలు కౌంటర్లు ఏర్పాటు చేసే వాళ్ళకి స్థలాలు కేటాయించమని కోరటం జరిగింది.
చిన్నకొండ దాకా పై కొండ మీదకి మెట్లు దారి వెళ్ళటానికి, అంటే మధ్యలో మెట్లు దారి ఘాట్ రోడ్డు వల్ల కొంత డిస్టర్బ్ అయింది కాబట్టి దాన్ని పునర్నిర్మించడానికి సమయం పడుతుంది. అంటే ఈలోపు చిన్న కొండ మీద దాకా ఆ మెట్లన్నీ కూడా కొంత రీకన్స్ట్రక్ట్ చేయించి మొత్తానికి మెట్లు ఎక్కడానికి చాలా అనువుగా తీర్చిదిద్దడం జరిగింది. అలాగే చిన్న కొండ మీద చాలా బ్రహ్మాండంగా ఏర్పాట్లు జరగడానికి అన్ని కూడా చక్కగా అప్పచెప్పిన బాధ్యతలన్నీ కూడా సక్రమంగా ఇప్పటిదాకా పూర్తి చేశారు. రేపు తిరునాళ్ళకు కూడా ఘనంగా ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కోరుతున్నాను. చాలామంది కొంతమంది ప్రభలు కట్టాలని, నాటికలు వేయాలని, చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలు చేయాలని చెప్పేసి అనేక మంది ముందుకు వస్తున్నారు. ఈ మన రామలింగేశ్వర స్వామి తిరునాళ్ళ సందర్భంగా తొలి ఏకాదశి.
చాలా సంతోషం. గత 10 రోజుల క్రితం మన ఎమ్మెల్యే గారు జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఇక్కడ మున్సిపల్ సిబ్బంది, అదేవిధంగా ఎండోమెంటు, భక్త బృందం అందరం కూడా రావడం జరిగింది. ఆ రోజుకి ఈ రోజుకి చూసిన తేడాని చాలా సంతోషంగా ఉంది. బాగా పనిచేశారు సిబ్బంది అందరూ కూడా, వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఎమ్మెల్యే గారు దూరదృష్టితో భక్తుల మనోభావాలకు అనుగుణంగా మరి గతంలో ఏదైతే గత 3-4 సంవత్సరాల నుంచి ఇక్కడ చిన్న కొండ మీద కూడా వచ్చేటటువంటి అవకాశం లేక భక్తులు అనేక రకాల ఇబ్బందులు పడ్డారు. ఈ రోజున మరలా మనకు సాంప్రదాయంగా ఉన్నటువంటి ఈ పండగని ఈ పెద్ద బజారు కానివ్వండి, ఊరంతా పండగ చేసుకుంటున్నాం. ఈ రోజు ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారి నాయకత్వంలో మనం మరలా గతంలో మాదిరిగా గత 100 సంవత్సరాల నుంచి ఏ విధంగా చేసుకుంటున్నామో అదే విధంగా ఊరంతా పండగ చేసుకుంటూ ఊర్లో అన్ని ప్రాంతాల్లో కూడా బ్రహ్మాండంగా అన్ని సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఎమ్మెల్యే గారి నేతృత్వంలో చేసుకుంటా ఉన్నాం. ప్రభుత్వ అధికారులు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తా ఉన్నారు. వీరితో పాటు ఎమ్మెల్యే గారు చెప్పినట్లు పైన కూడా రామలింగేశ్వర స్వామి మరి గుడి అక్కడ లేనప్పటికీ కూడా ఉత్సవ విగ్రహాల ద్వారా ఎండోమెంట్ వారు, అదేవిధంగా హిమాలయ స్వామి అమ్మ ట్రస్ట్ వారు అందరి నేతృత్వంలో కూడా బ్రహ్మాండంగా ప్రభుత్వము, అటు స్వచ్ఛంద సంస్థలు, హిమాలయ స్వామి వీళ్ళందరి నేతృత్వంలో ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు అక్కడ కూడా అన్నదాన కార్యక్రమాన్ని, ప్రత్యేక పూజలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి భక్తులందరికీ మనవి.